కింద పార్క్ కూడా బాగుంటుండేట కదన్న ముందు, మొత్తం మూసేసినట్టే ఉన్నారు కదా,
అది కూడా మూసేసారు మేడం. స్విమ్మింగ్ పూల్ ఉండే స్విమ్మింగ్ పూల్ ఉండే స్విమ్మింగ్ పూల్ తీసేసారు, పార్క్ తీసేసిండ్రు.
మెయింటెనెన్సే లేనట్టుంది కదా.
మెయింటెనెన్స్ లేదు, వచ్చిన నిధులు కూడా తినేస్తారు మేడం.
లేదు, అసలే లేదు.
ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్ వస్తుంది, ప్రతి సంవత్సరం మన గేట్స్ కూడా మొరాయిస్తుంది.
మన వాళ్ళు ఆడికెళ్ళి జాగృతి జెండా మోస్తాం.
మళ్ళీ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ కూడా మేడం ఒక్కొక్కళ్ళకు one lakh two lakhs salary ఉంటే కూడా
Vinay పైన జెండాలు పట్టుకొని పిల్లలు బాగున్నది. Employees one lakh two lakh salaries ఉన్నాయా?
సాలరీ ఉంటే కూడా థర్డ్ పార్టీకి పెట్టేసి పని చేపిస్తున్నారు.
ఆహా, వాళ్ళు ఇక్కడ ఉంటలేరు ఎవరు
వస్తున్నారంటే ఇంటి నుంచి ఇరవై మంది వచ్చారు, లేకుంటే ఒక్కళ్ళు ఇద్దరు కూడా ఉండరు,
ఎంప్లాయీసా? ఎప్పుడెవరు ఉండరా?
ఎవ్వరు ఉండరు.
ఇక్కడ మాట్లాడి వదిలిపెట్టాం, ఎంట పడతాం వీళ్ళు చేసే వరకు. ఈ పూడిక తీయకపోతే కష్టమవుతుంది అన్న, ఇది పోతుంది డ్యాము.
మేమున్నాం మేడము, పూడిక తీయాలి మేడం, కొత్త ప్రాజెక్టు చేయలేము. ఇది రెండు వందల ఎకరాలకు అన్నపూర్ణ జిల్లా ఉంది మేడం. ఇది దీనికి పట్టించుకోక ఇప్పుడు నాగముడికి ఎత్తిపోతల పథకం చేసేది కన్నా దీంట్లోకి వెళ్ళి నడమ కుడి ఉంది కదా, ఇటు ఇటు సైడ్ నుంచి తీసుకుంటే ఇప్పుడు సింగూరు నుంచి మనం తెచ్చిరా మేడం, ఆ నీళ్ళు ఇక్కడ నుంచి తీసుకోపోతే ఇప్పుడు ఆయన చెప్పిన రైతు అది కరెక్ట్, వాళ్ళు కూడా నష్టపోకుండే దీనికి మళ్ళీ ఇది
అవును అదే అవును అవును. అంటే ఇది కూడా మనము కాళేశ్వరంతో నింపినాం అన్న, హల్దీవాగుతోనే అప్పుడు నింపినాము.
అవును అప్పుడు అప్పుడు నింపింది కదా.
పద్దిగా
ఉమ్మడి మన ఆసియా ఖండంలో అతిపెద్ద ప్రాజెక్ట్ మేడం ఇది.
అవును.
ఆసియా ఖండంలోని అప్పుడు చాలా నుండే పార్క్ కనీసం ఒక రెండు వందల రకాల ఫ్రూట్స్ చెట్లు ఉండే ఇక్కడ మోడల్ స్కూల్కి అవి ఇట్లకి ఇచ్చేసారు. మరి ఇంకోటి మెయిన్ ఏంటంటే టూరిజం ఇక్కడ రావాలి మనకు డెవలపింగ్.
ఏం పెట్టిరు హైవే కాడ?
ఈ టూరిజం స్పాట్ అక్కడ ఇచ్చిండ్రు. నాన్న వాళ్ళు ఉన్నప్పుడు ఇంతకుముందు మీకు చెప్పినప్పుడు కూడా ఇక్కడ సైడ్ సెలెక్షన్ చేసినాం మనం. ఇక్కడ ఐలాండ్ ఉంది, ఇక్కడ ఇటు పవర్ జనరేట్ కదా ఐలాండ్ అంటే పోవడానికి ఉంది మనకు. ఇక్కడ తీసుకోపోకుండా అక్కడ తీసుకోపోయింది.
అంటే అక్కడ ఏం పెట్టిరా, ఏమన్నా ప్రాజెక్ట్ పెట్టిరా?
ప్రాజెక్ట్ కాదు, టూరిజం స్పాట్ అక్కడ తీసుకున్నారు.
సారీ మంచిగా ఉంది కదా లొకేషన్ టూ కూడా ఉంది.
చాలా బాగుంది. Okay madam.